వాస్తు ప్రకారం జాతకానుసారంగా ఎలా లింక్ అయిందో చెప్పొచ్చు. అదే వాస్తు ప్రకారం ఆ జాతకస్తుడి యొక్క ఫేస్ ఎలా ఉంటుందో కూడా చెప్పొచ్చు. సో కాబట్టి ముఖంలో ఉన్నటువంటి విషయాలను చెప్పొచ్చు, ఆ ఇంటి యొక్క విషయాలను చెప్పొచ్చు. అలాగే మనం కంపేర్ చేస్తా వస్తాం అనమాట. సో గ్రహాలని కనెక్ట్ చేస్తున్నాము, వాస్తు ప్రకారం ఆ ఇల్లు ఎలా ఉందో చెప్తున్నాము, వాస్తు గ్రహాలను అనుసరించి ఆ వ్యక్తి యొక్క ఫేస్ ఎలా ఉంటది అనేది కూడా మనం చాలా ఈజీగా కంపేర్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఒక గురు గ్రహం మరియు సూర్యుడు కలిసి ఉన్నాడంటే ఇక్కడ మనం సూర్యుడు ఏమని చెప్పుకుంటా ఉన్నాం, సో కిటికీ కింద చూస్తా ఉన్నాం ఇంట్లో అయితే. ఇక్కడ అదే ఆ వ్యక్తి యొక్క కళ్ళను మనం సూర్యుడిగా చూసుకుంటా ఉన్నాం. ఇక్కడ సూర్యుడు మరియు గురువు కలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే ముక్కు చాలా అందంగా చాలా గూచిగా ఉంటది అనమాట. ఎందుకు ముక్కు అని చెప్తున్నాం అంటే మన శరీరంలో ముక్కును సూచించేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ గురువు అనమాట. ఇక్కడ సూర్యుడితో కలిసి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ ముక్కు వీళ్ళకి చాలా అందంగా ఉంటది, అట్ the same time గూచిగా పొడవుగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటది అనమాట. సో ఇలాంటి కలయిక ఉన్నటువంటి ఇళ్లలో కూడా చూసినట్లయితే పూజా గదిలో ఉండేటటువంటి వస్తువులంతా చూస్తే 100% ఈ తామరం చెప్తాం కదా, పంచలోహాలతో సంబంధించినటువంటి గ్రహాలు విగ్రహాలు ఇవంతా కూడా వాళ్ళ ఇళ్లలో ఉండొచ్చు అనమాట. అలాగే ఎప్పుడు పూజా రూమ్ లో వచ్చేసి ద్వీపం వెలుగుతానే ఉండొచ్చు. ఎందుకంటే పూజా గదిని సూచించేటటువంటి గ్రహం ఏంటంటే ఇది గురువు అనమాట. అక్కడ ద్వీపాన్ని చూపించేటటువంటి గ్రహం అయినటువంటి సూర్యుడు ఉండడం వల్ల ఖచ్చితంగా వీళ్ళు నిత్యం జ్యోతి వెలిగేటటువంటి ఒక పూజా గదిగా వీళ్ళు దాన్ని పెట్టుకోవచ్చు. సో ఆ కోణంలో ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తారు. అలాగే కుడి కిటికీ దగ్గర వీళ్ళు పూజా సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం పెట్టవచ్చు. లేదా కుడి కిటికీకి వీళ్ళు ఎల్లో కలర్ పెయింట్ వేయాలనేసి ఒక తాపత్రయం ఉండొచ్చు, లేకపోతే వేసి ఉండొచ్చు. సో ఎలా అయినా ఉండొచ్చు అనమాట. అలాగే ఈ సూర్యుడు మరియు గురువు కలిసినటువంటి ఈ గ్రహాల యొక్క కలయిక ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లలో చూసినట్లయితే పసుపు మరియు కాషాయం సంబంధించినటువంటి బట్టలను వాడి అలాంటి రంగులు కలిగినటువంటి దుస్తులను వాడుతా ఇంటి యజమాని ఉండొచ్చు. లేదా పూజా గదిలో ఇలాంటి కలర్స్ పసుపు మరియు కాషాయం కలర్ వేసుకునేసి పూజలు చేయడం ఇలాంటివంతా మనం చాలా ఈజీగా చూడొచ్చు. నెక్స్ట్ వీళ్ళ పూజా గదిలో ప్రధానంగా ఆ యొక్క పూజ చేసేటటువంటి దేవుడికి వీళ్ళు గులాబీ పుష్పాలను ఎక్కువగా పెట్టొచ్చు అన్నమాట. సో ఈ కాంబినేషన్స్ అంతా చాలా ఈజీగానే చూడొచ్చు. అలాగే ఇంటి యజమానికి బంగారం ఎక్కువగా తుడుక్కోవాలనేటటువంటి ఒక ఆశ తాపత్రయం ఎక్కువగా ఉండొచ్చు. లేదా ఇలాంటి ఇళ్లలో ఉండేటటువంటి మగ సంతానం ఎక్కువగా బంగారాన్ని వాడొచ్చు, లేదా బంగారు ఆభరణాలతో ఎక్కువగా మనకి కనిపించవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలాంటి జాతకం కలిగినటువంటి వాళ్ళు ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంట్లో ఉన్నటువంటి మగ సంతానం కళ్ళు చాలా అట్రాక్టివ్ గా ఉంటది, అందంగా ఉంటది. కాకపోతే ఖచ్చితంగా లైట్ గా పసుపు వర్ణంలో మనకి కనబడడం అనేది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఆ ఇంటి యొక్క ఎఫెక్ట్ మగ సంతానం పైన ఖచ్చితంగా ఉంటది అనమాట. అలాగే ఎక్కువ వేడి వల్ల ఏమవుతుందంటే ఇంట్లో యజమాని కానీ లేకపోతే ఉన్నటువంటి మగ సంతానానికి కానీ జాండీస్ రావచ్చు, పచ్చ కామెర్లు అనేది వీళ్ళకి రావచ్చు అనమాట. సో దీనికి కూడా సోర్స్ ఉంటది అనమాట. కాబట్టి కేర్ఫుల్ గా ఇలాంటివి అటాక్ అయ్యేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటే పెద్ద సమస్య ఉండదు అనమాట. ఇలాంటి ఇళ్లలో ఉండేటటువంటి ఇంటి యజమాని తరచు శివాలయాలకి, గుడులకి, గోపురాలకి వెళ్ళి ద్వీపం వేసేటటువంటి అలవాటు ఉంటది అనమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఈ గ్రహం యొక్క కలయిక ఇలాగే చేస్తుంది, దానికి తగినట్టుగానే వాళ్ళ యొక్క ఇల్లు కూడా ఉంటది.